Hi hello, this is Anvitha. Welcome back to Queens-creative 143. So ఇప్పుడు నేను చూపిస్తుంది వచ్చేసి బిగినర్ కిట్ అనమాట. అసలు ఏమీ రాదు, స్టార్టింగ్ ఫస్ట్ ఫస్ట్ స్టార్ట్ చేస్తున్నాము, అసలు ఎలా చేయాలని తెలియని వాళ్ళ కోసం ఈ కిట్ యూజ్ అవుతుంది అనమాట. సో ఈ కిట్ వచ్చేసి ఏమేమి వస్తుంది అనేది చూసేద్దాము. చూసే ముందు గివ్ అవే గురించి తెలిసిందే కదా, ప్రీవియస్ వీడియోలో ఎవరు గివ్ అవే గెలుచుకున్నారు అనేది ఈ వీడియోలో చూసేద్దాం. అలాగే ఈ వీడియోలో ఎవరు గివ్ అవే గెలుచుకున్నారు అనేది నెక్స్ట్ వీడియోలో చూసేద్దాం. సో గివ్ అవే విన్నర్స్ని అయితే లాస్ట్లో పిన్ చేస్తాను, ఎవరు మిస్ కావద్దు, చివరి వరకు చూడండి. సో ఫస్ట్ వచ్చేసి మిక్స్డ్ బ్యాంగిల్ బాక్స్ వస్తుంది. సో మిక్స్డ్ బ్యాంగిల్ బాక్స్ మీరు సైజ్ చెప్తే నేను బ్యాంగిల్ బాక్స్ ఇస్తాను. అండ్ స్టిక్ పెన్ వస్తుంది అనమాట దాంతోపాటుగా. ఇది మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి ఖచ్చితంగా స్టిక్ పెన్ అనేది ఉండాలి. కుందన్స్ వచ్చేసి టోటల్ 18 కుందన్స్ వస్తుంది అనమాట. ఈ హార్ట్ షేప్ కుందన్ వచ్చేసి కుందన్స్ వచ్చేసి 20 గ్రామ్స్ ఇచ్చేసాను. సో ఆ 20 గ్రామ్స్తో కలిపి టోటల్ 19 కుందన్స్ అయితే వస్తుంది. అండ్ 2 థ్రెడ్స్ వస్తుంది అనమాట. కలర్ అనేది మీ చాయిస్, మీరు ఏ కలర్ అడిగితే ఆ కలర్ ఇస్తాము. 2 థ్రెడ్స్ వస్తుంది. అండ్ హెయిర్ బ్యాండ్ కాంబో అంటే ఈ కాంబోలో వచ్చేసి హెయిర్ బ్యాండ్ ఒకటి వస్తుంది, బేస్ ఒకటి వస్తుంది, అటాచ్డ్ ఒకటి వస్తుంది అనమాట. అండ్ దీంతో పాటుగా stone chains 2, ball chain ఒకటి, రెయిన్బో చైన్ ఒకటి 2 వస్తుంది అనమాట. అండ్ దీంతో పాటుగా fabric glue and B7000 glue కూడా ఇస్తున్నాం అనమాట ఈ కిట్లో. అండ్ కట్టర్, వైర్ కట్టర్స్ 2 ఇస్తున్నాము. అండ్ జర్కన్ స్టోన్ ఒకటి. ఇన్ని మెటీరియల్స్ వస్తుంది. సో ఈ మెటీరియల్ కాస్ట్ వచ్చేసి, సో ఇది టోటల్ 29 ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట. అంతా కలిపి 29 ఐటమ్స్ ఉంది. సో ఈ 29 ఐటమ్స్ కాస్ట్ వచ్చేసి 940 రూపీస్ freeshipping అనమాట. 940 రూపాయలు freeshipping, any State, ఏ స్టేట్కైనా కూడా freeshipping వచ్చేస్తుంది. సో ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకుంటే పైన కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి, ఎనీ టైం రిప్లై ఇస్తాను. సో బిగినర్స్ ఎవరైనా వాచ్ చేస్తుంటే తప్పకుండా స్టార్ట్ చేయండి ఇప్పటి నుంచి. సో చాలా తక్కువ కాస్ట్లో అయితే వచ్చేస్తుంది. సో ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియో కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching. Bye.